Nellore rural మండలం దేవరపాలెం మదీనా వాచ్ అధినేత షేక్ ఇంతియాజ్ స్ఫూర్తితో సుహానా ఫౌండేషన్ సయ్యద్ షానవాజ్ ఆధ్వర్యంలో షేక్ ఎస్దాని వారి స్నేహితుల సహకారంతో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మదీనా వాచ్ అధినేత షేక్ ఇంతియాజ్ మాట్లాడుతూ సేవ చేసే కార్యక్రమాలను స్ఫూర్తిగా తీసుకుని గ్రామం మొత్తానికి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం, ఈ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించడం చాలా సంతోషంగా ఉందన్నారు. వారి స్నేహితులు చేస్తున్న ఇటువంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేయాలని, ఆ దేవుడు వారికి శక్తిని ప్రసాదించాలని, అదేవిధంగా మా సహాయ సహకారాలు వారికి ఎప్పుడు ఉంటాయని తెలిపారు. ముఖ్యంగా సుహానా ఫౌండేషన్ వారి గురించి చెప్పాలంటే వారి వద్ద నిరుపేదలు ఉంటే దాదాపు 40 గ్రామాల వరకు ఉన్నాయని, నిజంగా ఆకలి ఉన్న వారికి, నిజంగా అవసరం ఉన్న వారికి సహాయపడడం వీరి ప్రత్యేకత అని కొనియాడారు. ఇటువంటి మంచి కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించినందుకు సుహానా ఫౌండేషన్ సయ్యద్ షానవాజ్ మరియు స్థానిక వారి మిత్ర బృందానికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో షాన్వాజ్, ఎస్తాని, గయాజ్, రియాజ్, సుబహాని, సంపత్, అనీఫ్, ఫక్రుద్దీన్ గౌస్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నరసింహకొండ కాడ దేవరపాలెం కాడ మేము ఈరోజు రావడం జరిగింది. సుహానా ఫౌండేషన్ వారు ఎంత అద్భుతంగా దాదాపు 5 సంవత్సరాల నుంచి ప్రతి వారం వాళ్ళు కలెక్ట్ చేసి వాళ్ళ బ్యాచ్లో సారు దానికి దగ్గరుండి, వాళ్ళ పాప పేరు అనమాట సుహానా అనేది, దగ్గరుండి వాళ్ళు అన్నదానం చేస్తే ప్రతి ఏరియాకి, అంటే రూరల్ ఏరియాలో, అంటే దూరంలో ఉండే, ఇప్పుడు టౌన్లో ఎవరైనా ఇస్తూ ఉంటారు, దర్గా కాడ మసీదుల కాడ అందరూ ఇస్తుంటారు. కానీ ఈ దూరంలో విలేజ్ల కాడ వచ్చి వాళ్ళు సమయం అంతా వాళ్ళు వ్యాపారం ఏం చేసుకుంటుంటారు పాపం, అవన్నీ మానుకొని ఇక్కడ వచ్చి పేద ప్రజలకి చాలా అవసరం ఉండే వాళ్ళకి భోజనము, వాళ్ళకి కూల్ డ్రింక్ బాటిల్, అదేవిధంగా ఫ్రూట్స్, అసలు మటన్ ఫ్రై, అసలు ఎన్ని రకాల ఐటమ్స్ వీళ్ళకి పెట్టి అసలు నాకైతే చూస్తుంటే ఎంత వాళ్ళ పిల్లల్లో చూస్తుంటే వాళ్ళ ఆనందము, ఆ అన్నంకి వాళ్ళు ఎంత అవసరం ఉందో చూడండి. అది గమనించాలా మనం టౌన్లో ఉండే వాళ్ళందరూ. మనం టౌన్లోనే కాదు, ఇట్లా బయట కూడా వచ్చి చేయాలా ప్రతి ఒక్కరు కూడా. అసలు సార్ వాళ్ళకి ఆ దేవుడు చల్లగా పెట్టాలా నిజంగా. ఈరోజు ఆ చూస్తుంటే వాళ్ళకి వేస్తుంటే భోజనం అసలు నాకైతే ఆనందం, ఒక పక్క నుంచి ఆ బాధతో వీళ్ళంత ఆకలితో ఉన్నారే, మేమంతా ఎంత బాగున్నామే, ఎటు వాళ్ళకి కూడా మేము చాలా సహాయం చేయాలా అసలు అన్నదానం అనేది చాలా గొప్పది, ప్రతి ఒక్కరికి ఇది చాలా నోటెడ్ పాయింట్ అనమాట. మనం ఎన్నో కార్యక్రమాలు చేస్తుంటాం, అన్నదానం అనేది దానికన్నా ఇంకా మించింది ప్రపంచంలో ఏం లేదు. ఆ ఒక్క రూపాయి రూపాయి కూడా దానికి తగిలేది ఆ పైవాడు అంతా గమనిస్తున్నాడు. చేసేసామా వెళ్ళిపోయామా అని కాకుండా వాళ్ళు దగ్గరుండి వాళ్ళే వడ్డించి పాపం నిజంగా అసలు హ్యాట్స్ ఆఫ్ అండి మీ సుహానా ఫౌండేషన్ వాళ్ళకి. మనసారా అసలు ఎంత బాటమ్ my heart నుంచి చెప్తున్నానంటే, ఇంకా కాసేపు ఎక్కువ చెప్పానంటే ఇక్కడ ఉండే సిచ్యువేషన్ చూసి నాకే అసలు ఏడుపు వస్తుంది. అంత నీడీ పర్సన్స్ వీళ్ళు. ఎటువంటి వాళ్ళకి సార్ వాళ్ళు గమనించి ప్రతి వారానికి కోసం ప్రతి వారం వస్తున్నారంట. అది కూడా విని నాకు చాలా ఆనందం అనిపించింది. మీడియా మిత్రులకు కూడా టౌన్ నుంచి వచ్చారు, వాళ్ళకి కూడా వన్స్ అగైన్ ధన్యవాదాలు కోరుకుంటూ ఈ సుహానా కలెక్షన్ వాళ్ళందరికీ చాలా చాలా ధన్యవాదాలు. నాకు కూడా పిలిచిన దానికి. ఇక్కడ వచ్చి ఈ అట్మాస్ఫియర్ చూసిన తర్వాత నాకు కూడా ఒక ఐడియాలు చాలా వచ్చినాయి, అవన్నీ నేను చెప్పకూడదు, చేసి చూపిస్తాను. Thanks అండి.
నమస్కారం. ఎప్పటిలాగానే మరొక అన్నదాన కార్యక్రమంతో ఈరోజు సుహానా ఫౌండేషన్ ద్వారా ఇక్కడికి అన్నదానం చేయడం కోసం ఇక్కడికి వచ్చాము. కానీ ఈరోజు ప్రత్యేకత ఏంటంటే నగరంలోని ప్రముఖుల్లో ఒకరైనటువంటి మదీనా వాచ్ కంపెనీ అధినేత అయినటువంటి షేక్ ఇంతియాజ్ గారు ఆధ్వర్యంలో ఇక్కడ అన్నదానం చేయడం జరిగింది. ఇక్కడ వాళ్ళు వెల్ విషెస్ తీసుకున్నారు. ఇక్కడ ఈరోజు అన్నదానం చేయడం ద్వారా వాళ్ళ యొక్క ఆశీస్సులు ఈ ఇంతియాజ్ గారికి కలగాలని మేము కోరుకుంటున్నాము. ఇంతియాజ్ గారి మాత్రమే కాకుండా పలు సేవా కార్యక్రమాలు ఇప్పటివరకు చేయడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ భవిష్యత్తులో వారు ఇలాగా పలు సేవా కార్యక్రమాలు నిమగ్నాలని ఆ దేవుడి ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరూ దీన్ని ఆధ్వర్యంగా తీసుకొని ఒక శ్రీకారం చుట్టడం జరిగింది. దీన్ని ఒక ఉదాహరణగా తీసుకొని ప్రతి ఒక్కరూ ఇలాగ ప్రజలతో అందరూ కలిసిమెలిసి వాళ్ళ యొక్క అవసరాలు తెలుసుకొని వాళ్ళ యొక్క ఏవైతే వాళ్ళకి అవసరం ఉందో అవి తెలుసుకొని వాళ్ళకి అవసరమైన చోట అవసరమైనప్పుడు ప్రతి ఒక్కరు రియాక్ట్ కావాలని మేము కోరుకుంటున్నాము. భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు ఇంతియాజ్ గారు మరిన్ని చేసి ప్రజల యొక్క ఆశీర్వాదాలు కోరుకోవాలి. అలాగే ఆ దేవుడి ఆశీర్వాదాలు ఎల్లవేళ వాళ్ళకి కలిగి భవిష్యత్తులో ఇంకా ఉన్నత స్థాయికి వెళ్ళాలని మా ఈ సుహానా ఫౌండేషన్ తరపున పేరు పేరున ఆ దేవుడి తరపున మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. దేవరపాలెంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్యంగా మన ఇంప్రెస్ అయ్యి అదేవిధంగా మాకు తోచినంతగా చేయాలనే ఉద్దేశంతో సుహానా ఫౌండేషన్ వారిని సంప్రదించి వారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమం అయితే చేయటం జరిగింది. దీనికి పూర్తిగా మన మదీనా వాచ్ కంపెనీ అధినేత ఇంతియాజ్ గారు మాకు స్ఫూర్తినిచ్చి ఇటువంటి సేవా కార్యక్రమాలు ఆయన ఏదైతే చేస్తున్నారో వాటిని చూసి మేము ఇన్స్పైర్ అయ్యి ఇప్పుడు మొదలుపెట్టడం జరిగింది. ఇంతియాజ్ గారి ఆలోచన ఎలాగుంటుందంటే, nellore ప్రజలు నాకెంతో ఇచ్చారు, ఆ nellore ప్రజలకి నేనేమి ఇవ్వగలుగుతానని చెప్పేసి ఆయన చేసే సేవా కార్యక్రమాలు ఒకటి రెండు కాదు, మెడికల్ క్యాంపులని, బ్లడ్ క్యాంపులని, మెడిసిన్స్ డిస్ట్రిబ్యూషన్ కానివ్వండి, అన్నదాన కార్యక్రమాలు కానివ్వండి, కులాలకి మతాలకి అతీతంగా దేవాలయాలకి, దర్గాలకి, చర్చులకి ఆయన ఇచ్చే విరాళాలు కానివ్వండి, ఇవన్నీ చూసి మాకు ఇన్స్పిరేషన్ కలిగింది. ఒక బిజినెస్ టైకోన్గా, ఒక వ్యాపారవేత్తగా సొంత నిధులు పెట్టి ఇంత సేవ చేస్తే ఇన్ ఫ్యూచర్ రాబోయే కాలంలో ఆయన రాజకీయాలకు రావాలని చెప్పేసి మా కోరిక. ఒక్కసారి రాజకీయాల్లో కనుక ఆయన ప్రవేశించి ఎంటర్ అయితే ఇప్పుడు చేసే సేవా కార్యక్రమాలు ఇంకా 100 రెట్లు ఆయన చేయగలుగుతాడు అనేది మా నమ్మకం.
తప్పకుండా అండి.
కాబట్టి రాజకీయ రంగ ప్రవేశం చేసి మంచి పొజిషన్కి వెళ్ళి ఇటువంటి పేద ప్రజలకు మీరు చేసే ఇప్పుడు సేవా కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో వాటిని ఇంకా 100 రెట్లు, 1000 రెట్లు ఎక్కువగా చేస్తారని మేము నమ్ముతున్నాం. కాబట్టి మీరు దయచేసి మా దేవుడితో ప్రార్థన, ఎంత వీలైతే అంత తొందరగా మీరు రాజకీయాల్లోకి వచ్చి ఈ పేద ప్రజలకు కానివ్వండి, మన nellore ప్రజలకు కానివ్వండి, మంచి సేవ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. సేవాగుణం మీలో ఉంది, మీలాంటి వాళ్ళు, మీలో నాయకత్వ లక్షణాలు చాలా ఉన్నాయి, మేము చాలా దగ్గరగా చూసాం. కాబట్టి మీలాంటి వ్యక్తులు రాజకీయాల్లో కనుక వస్తే మాలాంటి యువతకి స్ఫూర్తిగా ఉంటుందని చెప్పేసి ఈ మీడియా ముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను.
nellore ప్రజలందరికీ నమస్కారం అండి. ఈరోజు మన దేవరపాలెంలో అన్నదానం ప్రోగ్రాము సుహానా ఫౌండేషన్స్ వారి ఆధ్వర్యంలో జరగడం చేసామన్నమాట. సో దీంట్లో ఈ సుహానా ఫౌండేషన్ వాళ్ళది గొప్పతనం ఏంటంటే వీళ్ళు నెలకి 20 అన్నదానాలు చేస్తారంట. నేను ఇప్పుడే విన్నాను. అంటే nellore లో చాలా ఉన్నాయి ప్లేసులు, దర్గా అని, ఇంకా వేరే ఒక టెంపుల్స్, మసీదులు అందరు చేస్తున్నారు. ప్రతి ఒక్కరు అక్కడే పోతున్నాం. కానీ అలా కాకుండా ఈ సుహానా ఫౌండేషన్ వాళ్ళు అది గమనించి nellore లో ఉండే చుట్టుపక్కల 40 గ్రామాలకి నెలకి 20 సార్లు, అంటే ఇది చిన్న మాట కాదు, నెలకి 20 సార్లు వీళ్ళు అన్నదానాలు చేస్తున్నారు. ఇది చాలా గొప్ప. మేము చాలా గర్వపడుతున్నాం ఈరోజు మాకు చీఫ్ గెస్ట్గా పిలిచినందుకు. ఇదే విధంగా వీళ్ళకి nellore ప్రజలందరూ సపోర్ట్ చేయండి. ఇంకోటి నేను nellore ప్రజలందరూ కోరుకునేది ఒకే ఒకటండి, అన్నదానం చేసేటప్పుడు మనం ప్రతిసారి ఒకే దగ్గర కాదు, ఒకరో మనం గమనించాల్సింది ఏంటంటే ఇంకా చుట్టుపక్కల మనం యాడ్ చేస్తే బాగుంటుంది, చుట్టుపక్కల గ్రామాలు ఇంకా ఎన్ని ఉన్నాయి. ఇప్పుడు ఈ దేవరపాలెంలో దాదాపు 100 ఇల్లులు ఉన్నాయి. ఈ 100 ఇల్లులకి ఈరోజు అన్నదానం చేయడం అంటే ఇది చాలా గొప్పతనం. మనకు కాస్త మనం చేయగలుగుతామంటే మనం ఈ సుహానా ఫౌండేషన్స్కి మా కాస్త అమౌంట్ ఇచ్చిన రిమైనింగ్ అమౌంట్ అంతా వాళ్ళు పెట్టుకుని ఒక ఇప్పుడు దేవరపాలెం లాంటి ఒక విలేజ్కి ఇంకో విలేజ్కి వాళ్ళంతా చేస్తున్నారు, వాళ్ళే అంతా కల్పించుకుని చేస్తున్నారు. సో ఇదే విధంగా సుహానా ఫౌండేషన్ వాళ్ళు ఇంకా అభివృద్ధి చెందాలని, ఇట్లాంటి వీళ్ళని చూసి ఇంకా చాలామంది ఇలాంటి ఫౌండేషన్లు పెట్టాలి, ఇంకా సహాయం చేయాలి.
గమనించాలి అందరికీ, ఎవరికి ఇస్తున్నాం ప్రతిసారి అనేది గమనించి మనం ఇలాంటి గ్రామాలకి ఒకరవ మనం అన్నదానాలు చేస్తే చాలా గొప్పదండి. Thank you.